దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా 58:11. 32వ శిఖరం. సజీవుడైన ప్రేమగల దేవుని ప్రశస్తమైన వాగ్దానం ఇది. మనం తప్పిపోయినప్పటికీ, తప్పిదములు అనేకములు చేసినప్పటికీ, మన సమస్యల కొరకు, కార్యముల కొరకు ఆయన సముఖమును వెదకినప్పుడు ఆయన మనకు సహాయం చేయుచు నడిపించును. మనంతట మనమే పనులు చేయ తలపెట్టినప్పుడు తప్పిపోవుదము. అయితే దేవుని వాగ్దానము ఈలాగునున్నది: యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా 58:11. ప్రతి అడుగునందు అత్యల్పమైన విషయంలో యందు కూడా మనలను నడిపించుటలో బాధ్యత వహించును. దేవుని వాగ్దానం ఏమనగా మనలను నిత్యము నడిపించుట మరియు మన క్షామకాలమున మన ఎముకలను బలపరచుట. క్షామకారణమున ఆహారమునకు కొరతయున్నను దేవుని ప్రజలు ఉపవాసం ఉండనవసరం లేదు. ఆయన నీకిచ్చు ప్రతి విధమైన ఆహారమును దీవించును. నీకివ్వబడిన దాని విషయమై కృతజ్ఞత కలిగి ఉండుట నేర్చుకొనుము. నీవు నీరు కట్టిన తోట వలె నుండెదవు. తోట ఎల్లప్పుడూ అందముగా ఉండవలనన్నచో దినదినము సంవత్సరమంతయు నీరు కట్టుచుండవలెను. ఎడారి వంటి ఈ లోకంలో విశ్వాసులు ఇటు తోటగా నుండగలరు. నీ యొద్దకు వచ్చి వారికి నీవు వాక్యమును ఇవ్వగలవు. నీ అంతట నీవు కూడా ఆత్మీయంగా నూతనపరచబడుచు ఆరోగ్యముగా నుండగలవు. దేవుడే తన జీవం గల వాక్యం ద్వారా మనకు నీరు కట్టుచూ నుండును. ఆ వాక్యమును ధ్యానించుట ద్వారా, ప్రార్థించుట ద్వారా మన చుట్టూ నుండి వారిని ఎట్లు ఆదరించవలెనో నేర్చుకుందాము. అదే వాక్యంలో నిత్యము ఉబుకుచుండు నీటి ఊటవలెను అను భాగం ఉన్నది. ఎన్నడూనూ ఎండిపోని నీటి ఊటవలె మన ఆత్మీయ జీవితములు కాగలవు. రహస్యమేమనగా మనం ప్రభువునందు ఆనందించవలెను. ఆ రీతిగా మనం పాడైన స్థలములను కట్టగలము మరియు సజీవమైన సంఘమును మనం ఇతరులకు చూపించగలము.